నమస్తే GuruRaj గారు, ఎలా ఉన్నారు?
అమ్మా నమస్కారం. Happy.
Super happy. Hi Priya and Roshan, very nice to see you today. And hello Vinod గారు, ఎలా ఉన్నారు?
hi అండి, బాగున్నాను.
సో ఎస్, మీరిద్దరూ నిజంగా వీళ్ళిద్దరికి అటు చెరుపక్క కూర్చోవడం అనేది నాకు కొంచెం ధైర్యం వచ్చింది. ఎందుకంటే పాపం వాళ్ళిద్దరికి తెలుగు అర్థం కాదు.
అవును.
చూడండి, వాళ్ళ లోకంలో వాళ్ళు ఉన్నారు.
ఈ వీళ్ళిద్దరు ఏంటంటే మా ఇద్దరికి రెండు డైమండ్లు, అందుకని సటలు గుర్తుపెట్టుకుని ఇద్దరు కూడా ఇద్దరు డైమండ్లు.
ఓ సి, వాళ్ళకి Greek and Latin. <laughs> I know. No, he's saying you are as precious as diamond to him. You both. <laughs> Yeah. So yes, welcome to the Tollywood and uh, most awaited film, I can say, in all the languages in Indian cinema, seriously. And yes, you have got the tagline like winking girl. How do you feel about that when you hear that winking girl, Priya? <laughs>
Definitely that tag has helped me a lot, but someday I'd want to, you know, outgrow the tag to, you know, a known actress.
Hmm. Exactly, definitely. You should. <laughs> And um, what do you think is the speciality of your winking?
That I don't know, that you to ask the audience.
No, what do you think? Maybe uh, if you analyze the scene or the expression you have given in the shot.
I don't know actually, because I've tried asking that question to myself a lot of times and I've never got an answer to it.
Huh? GuruRaj గారు, మీ ఎనర్జీ చూసి అందరూ షాక్ అయ్యారండి ఆడియో లాంచ్లో.
అమ్మా అమ్మా
సీరియస్లీ, అంటే ఒక సినిమాకి ఇంత ఎనర్జెటిక్ ప్రొడ్యూసర్ ఒక వెన్నుదన్నుగా ఉంటే ఒక రకమైన ఎనర్జీ ప్రా ప్రోడక్ట్కి కూడా వస్తుంది.
అమ్మ అవును
అలా తెలుగు సినిమా ప్రేక్షకులందరికీ ఒక మ్యాజికల్ సినిమాని అందించబోతున్నారు.
అమ్మా అవునమ్మా.
సో సుఖీభవ ప్రాపర్టీస్ అందరికీ తెలిసిన ఒక you know పెద్ద వెంచర్స్ ఉన్నాయి.
అవును అవును అవును.
బట్ సినిమా ప్రపంచంలోకి రావడం ఎలా అనిపిస్తుంది? అది కూడా ఈ సినిమాని తీసుకురావడం ఎలా అనిపిస్తుంది?
అంటే నేను చాలా రోజుల నుంచి సినిమా జర్నీ చేస్తూ ఉన్నాను. నా మిత్రుడు వినోద్ దొరకడం మాకు నిజంగా అదృష్టం. ఎందుకనంటే చాలా సినిమాలు నేను ప్రొడ్యూసింగ్ చేశాను, కానీ ఇక్కడ ఏం ఏంటిదనంటే ఒక సినిమా చేయడం ఎంత ఇంపార్టెంటో పబ్లిసిటీ అంతకంటే ఎక్కువ ఇంపార్టెంట్, ఆ తర్వాత రిలీజ్ అంతకంటే ఎక్కువ ఇంపార్టెంట్.
రైట్,
మేము సినిమాలు చేసుకుంటూ వెళ్ళాం తప్ప రిలీజ్ ప్లానింగ్ లేదు.
అవును, ఓకే,
కానీ ఈరోజు ఎంత ధైర్యం ఉండి ఇంత రేంజ్లో క్రేజ్ వచ్చినటువంటి సినిమా పబ్లిసిటీ చేస్తున్నామంటే అదేంటిదంటే మిత్రుడు మా Vinod Reddy ఉండడం వల్ల అనుకోవచ్చు వాస్తవంగా.
రైట్,
ఎందుకంటే పంపిణీ రంగంలో ఆయన ఉన్నాడు కాబట్టి మాకు ఇంకా ధైర్యం వచ్చేసింది.
అవును,
అంటే ఇక్కడ ఇంకా పబ్లిసిటీలో ప్రాబ్లం లేదు, ఎలాగో ప్రాపర్టీస్లో ఉన్నాము, బట్ పంపిణీ రంగంలో ఆయన ఉన్నాడు కాబట్టి ఇంకా టెన్షన్ లేదు.
అవును,
అలా ఏంటిదనంటే నిజంగా చెప్పాలని అంటే
ఒక మంచి కాంబినేషన్లా కుదిరింది డిస్ట్రిబ్యూషన్ అండ్ ప్రొడక్షన్.
అంతే. ఇప్పుడు మాకేంటిదంటే వాస్తవంగా చెప్పాలని అంటే నిజాల్ని ఎప్పుడైనా ఒప్పుకోవాలి.
అవును,
ఇప్పుడు మేమిద్దరం కలిసి ఒక ఐదు వందల కోట్లు పెట్టి సినిమాలు మేము చేయలేము. ఓకే, మాకే బ్యాగ పెద్ద పెద్ద వాళ్ళు మాకు డేట్లు కూడా ఇవ్వరు. కానీ మాకు అదృష్టం కొద్ది ఏంటిదంటే ఇక్కడ మనకు అందరూ అంటే అన్ని స్టార్లు కలిపితే ఒకే స్టార్ మాకు దొరికింది, ప్రియా వారియర్. టోటల్ కలగలిపితే అసలు ఏంటిదంటే అంటే ఇక్కడ ఏంటి కాంట్రవర్సీ లేదు, అంటే అన్ని ఫ్యాన్స్ వాళ్ళు అమ్మాయికి ఫ్యాన్స్ యునానిమస్గా.
Oh my God. అవును, యునానిమస్ గా fans.
ఇక మాకేంటంటే అది ఎలా వచ్చేసింది అంటే
No, what he's saying is every Tollywood actor's fans are unanimously your fan too.
Total
<laughs> So I think uh, Lovers Day అనే పేరు కంటే కూడా నాకు తెలిసి తెలుగు ప్రేక్షకులకి కూడా మలయాళం టైటిల్ అనేది బాగా ఆ వైరల్ అయిపోయింది, అందరికీ తెలిసిపోయింది కూడా.
మొత్తం వైరల్ అయిపోయింది కదా.
బట్ ఇప్పుడు లవర్స్ డేగా తెలుగు ప్రేక్షకులకి వస్తుంది. Let me ask you, how do you feel Lovers Day is the apt title for Oru Adar Love?
Because it's releasing on February fourteenth.
That's it? <laughs> Okay okay is there something?
వాస్తవంగా ఈ టైటిల్ని మేము ఏంటంటే అసలు ఓర్ ఆర్డర్లో అందరికి వెళ్ళిపోయింది జనాలకి.
అవును.
ఏ టైటిల్ పెట్టాలో మాకు అర్థం కావట్లా. రిజిస్ట్రేషన్ చేస్తున్నాం, క్యాన్సిల్ చేస్తున్నాం, రిజిస్ట్రేషన్ చేస్తున్నాం, క్యాన్సిల్ చేస్తున్నాం, ఎలా రావాలో అర్థం కావట్లా.
ఓ ఓకే,
కరెక్ట్గా మనకేంటిది ఇక Lovers day అంటే మనకు వ్యాలంటైన్స్ డే రోజు వస్తుంది సినిమా.
అవును అవును
ఇంకా మనకేంటంటే ప్రేమికుల సినిమా, ఓకే, అంతా యూత్ఫుల్ కలర్ఫుల్గా ఉంటుంది సినిమా. ఇక అప్పుడు టక్కున ఒక ఐడియా వచ్చేసింది అని చెప్పి ఇక మళ్ళీ అందరం మేమందరం కూర్చొని సరే వ్యాలెన్స్ డే రోజు రిలీజ్ కదా, ఇక మనం వ్యాలెన్స్ డే పెడదామా ప్రేమికుల రోజు పెడదామా, అంటే తెలుగుకి వెళ్దామా లేకపోతే ఇంగ్లీష్కి వెళ్దామా, ఈ మధ్యన Lovers day అనేది బాగా దొరికింది.
అవును అవును,
ఇక మళ్ళీ అది కూర్చొని ఆ టైటిల్ని ఖరారు చేసాం. హెవీ రెస్పాన్స్ అసలు చాలా response.
ఓకే, చాలా బాగుంది. అవును. So how is it being here in Tollywood and you know meeting Telugu people and Telugu media specially, Roshan?
So overwhelming.
<laughs> That's it.
Yeah. No, not that's it. <laughs> Like we never expected, right? Uh, we started this project as a small project, but when this thing got viral, uh, the script got changed. Now it's releasing in Telugu, Malayalam and Hindi too.
Right
So we were like, to, what to say, uh, all, all peoples are really love, lovely to us, and we were, we are here in first time for in Hyderabad.
right.
So, uh, so happy to be here.
And Priya, so as he said, you have fans all over India. I think I can say internationally you have <laughs> fans. <laughs> So,
Uh, about that, I'd like to say that, you know, I'm, I was definitely being at the audio launch yesterday, I was really overwhelmed because when I walked into that, um, what to say, that auditorium, uh, There were people who were cheering right from the beginning, you know, right from the first step I took into the auditorium, there were people cheering for me.
hmm. Right.
Uh, so, you know, that kind of love and affection, I think, is at its peak at Hyderabad, mm. definitely. Comparatively, I think the craze here is definitely high mm. than any other state or industry.
So if I'm not wrong, ఈ సినిమాలో మిగతా క్యారెక్టర్స్ కూడా, there are lot more other important characters in the film, right? Since could you please tell us some backdrop about the backdrop and the situations in the film?
Yeah, as you said, there are other prominent characters in the movie. Um, about the backdrop, it's, it's a simple story. It's a high school love story.
Yeah.
Um, so as he said, we started off as a very small project. Mm. Now it has reached this level. So, you know, uh, definitely the expectations are very high. And I think the movie, uh, would never fail to reach those expectations, uh, because the movie is going to be an entertainment package with songs, dances.
So Roshan, did you ever expect this kind of response for those shots, especially, you know, uh, those expressions and all?
No.
At least while doing that?
No, no, never.
ఎప్పుడైనా మనకు తెలియదు కదా అసలు అలా చిన్న చిన్న ఎక్స్ప్రెషన్కి ఇంత మంచి అప్లాజ్ వస్తుందని.
అంతే కదా అసలు అసలు
We can never expect that. <laughs> Yeah, and finally it's happening today in Tollywood also. So అంటే తన వింకింగ్ గురించి చాలా మంది మాట్లాడుకుంటున్నారు కానీ I hope you understand this. <laughs> I can't help speaking in Telugu. So but still me expression అక్కడ చాలా బాగుంటుంది, the way you do this, <laughs> that's so cute actually.
Yeah.
So ఏంటి రియల్ లైఫ్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయా?
Thank you. No, no, that is the first experience.
You you have added have added your real life experiences in that.
No, that is the first experience from Priya.
So that is the first, and you have lot more after that.
<laughs> No, no.
<laughs> Okay. You you didn't say one and only. You just said first. That means there are other second, third, maybe. <laughs>
No, no. Hey.
He's blushing. <laughs> Okay. No, seriously, ante it's like more relatable characters, right? You are in the same teenage and you know you're going through the same uh, you know period of your uh, life. So how would you relate to your character to start with, Roshan?
Relate to the character, uh, there is nothing similar to my character and the in film character.
Nothing similar?
Thoda, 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 thoda similar, hai, but still there is nothing uh, more <laughs> similar.
<laughs> Okay.
Yeah, in movie is uh, he's like a little naughty guy. He knows how to impress girls and all.
Ah.
But in real life, I'm not a not <laughs> naughty guy.
About that though, I should ask Priya if you, if you are naughty guy or not. You should tell us. <laughs>
Yeah, in the movies he's very mischievous, but in real life I think he's not that naughty. But yeah, <laughs> but yeah, but still he's naughty to people he's close to.
Not that naughty. Okay, a little bit. Okay. So Vinod Reddy garu GuruRaj గారితో కలిసి ఇలా ఒక ప్రాజెక్ట్తో రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ నవమన్మధుడు ఎంత చక్కగా ఇక్కడ రిలీజ్ చేశారు, ఎంత బాగా ప్రమోట్ చేసి, అండ్ ఇప్పుడు Lovers day కూడా అంతే రేంజ్లో ప్రమోషన్స్ అయితే చేస్తున్నారు. We are very happy. And మీకు ఎలా ఉంది లవర్స్ డేని తీసుకురావడం?
ఈ మూవీ ఒక అదృష్టంగానే చెప్పుకోవాలండి. ఆల్రెడీ మూవీ చూసామండి మేము. డిసెంబర్ థర్టీ ఎయిత్ని producer sir house Bachchan sir invite చేశారండి చూడడానికి. షాక్ అండ్ సడన్గా ఏ ప్రొడ్యూసర్ అలా ముందు మూవీ చూపి చూపించడానికి రమ్మని, ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉంటుందండి.
ఓకే,
అంత డేర్గా ఆయన పిలిచేసరికి అప్పటికే మాకు ఒక కాన్ఫిడెన్స్ అండి.
అదే.
చూసామండి సినిమా, అసలు ఎక్స్ట్రాడినరీ మూవీ. ఫిబ్రవరి ఫోర్టీన్త్ చూస్తారు కదా సాంగ్స్ అండి, eight songs. Audio function five songs release చేసామండి, ఇంకా three songs one by one release చేస్తామండి.
అవునవును, yeah. But songs were just awesome. Shaan Rahman garu and so అంటే మెలోడీస్ ఎంత బాగున్నాయో, డాన్స్ నెంబర్స్ ఉన్నాయి. I think it's a package of all kinds of numbers, right? So
Expressions అండి సాంగ్స్లో, క్యూట్ ఎక్స్ప్రెషన్స్ అండి ఎవ్రీ సాంగ్.
అవును.
చాలా అంటే థీమ్ కూడా మెయిన్ థీమ్ కూడా అసలు అందరికీ ఎవరికి వాళ్ళకి ఇంపార్టెన్స్ రోల్స్ అండి.
ఓకే ఓకే.
కంటిన్యూ చివరి వరకు కూడా చాలా ఎంజాయ్, ప్రతి ఎవ్రీ సీన్ ఎంజాయ్ చేసే విధంగా ఉంటుంది.
ఓ సో మీరు సినిమా చూసారు కాబట్టి.
చాలా అసలు చాలా నాళ్ళ క్రితం వచ్చింది చూసారండి. ఇప్పుడు హ్యాపీ డేస్, అంతకన్నా ముందు ప్రేమ దేశం, అలా అసలు ప్రతి సీను అనమాట ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
అవునవును.
నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి అని చెప్పి అసలు.
సో మీరిద్దరూ మంచి సింగర్స్ అని తెలిసింది నాకు. I have heard that you both are very good singers, if I'm not wrong.
Priya sings well, but I'm not that much a good.
And Priya says you sing well, right? Uh, See, <laughs> which song you like to sing for us? Any for us?
For us,
For us.
Manikyamalari our song is
Ah, yeah. Telugu lyrics తెలుసా?
uh-huh.
No, we haven't learned yet. <laughs>
పర్లేదు, మీరు మలయాళంలో పాడినా మాకు, because మేము even before listening to the Telugu lyrics we enjoyed the Malayalam song too. So we're okay if you sing with, I mean in Malayalam lyrics. Come on, ready, one two three go.
Manikya
മലരായ പൂവി മഹദിയാം ഖദീജ ബീവി മക്കയെന്ന പുണ്യനാട്ടിൽ വിലസിടും നാരി, വിലസിടും നാരി.
Vilasidu.
Wow, I think మీరు ఆ ఎక్స్ప్రెషన్స్ ఈ పాటికి చాలా hundreds and thousands of times you have done in front of media and right?
Please don't ask us to do that again.
<laughs> Did you just stop? No, no, I will not ask.
<laughs>
I am not going to ask that because I know you got bored of it.
Bored of it.
I know. <laughs> Yeah. But uh, at what point of time uh, you realized that it is going to be crazy in the country, I mean, throughout the country, అన్నది, you know, how did you actually took that?
Still trying to realize it actually.
<laughs>
Yeah.
<laughs> Because
అవునా?
Mm-hmm.
as, as he said, it was not expected that, you know, one scene, like a video of twenty seconds could create so much buzz that, that too, you know, in a national level.
Mm, mm.
So we're still trying to cope with it.
Right. Mm. <laughs> How many years it's been, you know, uh, I mean, being a part of this film? I think it's two, no, one year.
Almost a year. Almost one year.
Oh, అంటే మీ షూటింగ్ స్టార్ట్ చేసి ఇంకా చాలా ఎర్లీగా అయిందేమో అని అనిపించింది నాకు.
పోయిన సంవత్సరం అదే ఫిబ్రవరిలో రిలీజ్ అయిందండి టీజరు.
అంతేనా? ఓకే, నాకు చాలా రోజుల నుంచి చూస్తున్నట్టు.
ఈ ఫిబ్రవరికి మూవీ కరెక్ట్గా ఈ లవర్స్ డేకి, ఆ లవర్స్ డేకి ముందు రిలీజ్ చేస్తారు టీజర్. ఈ లవర్స్ డేకి మూవీ.
ఓకే ఓకే అయితే వినోద్ గారు ఒకటి అడుగుతాను మిమ్మల్ని, అంటే తెలుగు సినిమాలు మీకు బాగా తెలుసు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడు మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో కూడా ఇలా టీనేజ్ లవ్, టెండర్ లవ్ అంటే స్కూల్స్లో are inter college టైంలో వచ్చినవి కొన్ని ఉన్నాయి మంచి సినిమాలు. సో దానికిను ఇప్పుడు oru adhar love, I mean మన లవర్స్ డేకి ఏంటి స్పెషాలిటీ డిఫరెన్స్ అంటారు?
ఇది యాక్చువల్గా అంటే స్టిల్ ఇప్పుడు ఫ్రెష్ లవ్ స్టోరీలో ఉంటుందండి.
Okay, this generation.
అంటే రీ this generation fresh love స్టోరీలో ఉంటుందండి.
Okay ఓకే ఓకే <laughs> సింపుల్గా చెప్పాలంటే yeah.
అంటే ఒక స్నేహానికి ఎలా వాల్యూ ఇవ్వాలో, ఓకేనా. ఇప్పుడు జనరల్గా అందరూ స్టూడెంట్స్ అంటే కాలేజీలో కానీ స్కూల్స్లో కానీ ఉంటారు. అంటే అక్కడ ఒక స్నేహం ఏర్పడిన తర్వాత ఆ స్నేహితులకు ఎలా వాల్యూ ఇవ్వాలనేది చక్కగా చూపించారమ్మా.
ఓకే. Oh, so love ఒకటే కాకుండా ఫ్రెండ్షిప్.
ఇందులో లవ్ ఒకటే కాదు, ఓకేనా. ఇందులో ఏంటిది, ఏదో కుర్రకారే వెళ్ళాలి అలా కాదమ్మా.
అదే
ఇక్కడ ఏంటిది అంటే ప్రతి ఒక్కరు, ఇప్పుడు ప్రతి ఒక్కరు వాళ్ళ వయసులో వాళ్ళకి తగినటువంటి
అల్లర్లు అన్నీ ఉంటూనే ఉంటాయి. అవును అవును
లవ్ ఇవన్నీ ఉంటాయి. ఇలా అందరూ కలగలిపి చూసేటువంటి సినిమా అమ్మ ఇది. ఏదో ఒక క్యాడర్కి సంబంధించి కాదు.
అదే.
ఇప్పుడు మేము మొన్న ఒక లొకేషన్స్కి వెళ్ళాం. ఒక లొకేషన్కి వెళ్తే బయట అండి, అంటే మనకు సంబంధం లేదు, ఎక్కడో మారుమూల పల్లెటూరులో ఒక ఎనభై ఐదు తొంభై సంవత్సరాల ముసలైన అక్కడ ఉంటే ఆయన్ని పలకరించి ఇట్ట సంగతి ఇట్లా సినిమా చేస్తున్న ఒక అమ్మాయి తెలుసా, కన్ను కొడుతుంది గన్ను, ప్రియానా అని అంటుండ ఆయన. అసలు మేము షాక్, అంటే ఎక్కడ దాకా రీచ్ అయింది, ఓకేనా?
అవును.
ప్రతి మారుమూలు పల్లెలకు కూడా రీచ్ అయిపోయిందమ్మా. అంటే కొన్ని సినిమాలు ఉంటాయి, ఓ క్లాస్ అని, మాస్ అని, ఇదేదో మిడిల్ క్లాస్ అని ఇలా ఉంటాయి.
అవును.
ఈ సినిమా అలా కాదమ్మా, క్లాసు లేదు, మాస్ లేదు, బాటం నుంచి టాప్ వరకు ప్రతి ఒక్కరు చూడదగినటువంటి సినిమా.
రైట్.
ఈరోజు మాకేంటిది బిజినెస్లోకి వచ్చేవరకంటే మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు వాస్తవంగా చెప్పాలని అంటే అసలు ఆడియో తర్వాత మేము మాట్లాడతామన్నాము, ఇప్పుడు ఆయన ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఏం చేయట్లేదు, అంటే అంతమంది వస్తున్నారు.
ఓకే.
అంటే బిజినెస్లో అంటే ఏదో ఒక పెద్ద సినిమా రేంజ్లో వస్తున్నాయి ఆఫర్స్, ఓకేనా?
అవును. ఓకే.
బట్ హండ్రెడ్ పర్సెంట్ అమ్మ ప్రతి ఒక్కరికి కూడా ఇంకా ఒక ఓపెన్ చెప్పాలంటే పైసా వసూలు. అంటే వాళ్ళు డబ్బులు పెట్టి లోపలికి వస్తే అంతకంటే ఎక్కువ ఎంజాయ్ చేస్తారు.
ఓకే.
నిజంగా చెప్తున్నాము, ఈ సినిమా కొన్న వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరు కూడా మంచి లాభాలు వస్తాయమ్మా.
సూపర్.
ఆ భగవంతుడి ఆశీర్వాదం. ఇది మాకు గాడ్ గిఫ్ట్గా అనుకుంటున్నాం. మా స్నేహితుడు Vinod Reddy నేను చేసిన ప్రయత్నం, మేము చేసిన డేర్నెస్ మాకు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ వస్తుందమ్మా.
అలాగే.
మూవీ అండి ప్యారలల్గా, అంటే లవ్ స్టోరీ అనే కాదండి, ఫ్రెండ్షిప్ గురించి కూడా రెండు ప్యారలల్గా ఎండింగ్ వరకు కూడా రెండు ఈక్వల్గా వెళ్తాయండి.
రైట్.
చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అంటే ఇప్పుడు ప్రజెంట్ స్టూడెంట్స్కి ఎంజాయ్ చేస్తూ ఉంటారండి.
అవును
ఆల్రెడీ పెద్దవాళ్ళు కూడా ఆ ముందు రోజులు గుర్తుకు తెచ్చుకుంటారు అనమాట అండి.
అవును అవును.
అసలు అంత న్యాచురల్గా, న్యాచురల్ ఫీల్, మూవీ అంత న్యాచురల్ ఫీల్ ఉంటుందండి.
అందరూ ఆ వయసు నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు కాబట్టి. అవును.
అవునండి, న్యాచురల్ ఫీల్ ఉంటుంది. మీరు అంతకు ముందు చూసిన సీన్స్ కన్నా ఎక్స్ట్రాడినరీ సీన్స్ ఉంటాయండి.
ఓకే ఓకే, జస్ట్ శాంపుల్ అంతే.
అంతే.
శాంపిల్ అండి. డైరెక్టర్ గారు ఇంకా ముందు ఒక ఫోర్ డేస్ ముందు ఏదో రిలీజ్ చేస్తున్నారండి, వెయిట్ చేయాలి.
ఓకే.
రిలీజ్కి ఫోర్ డేస్ ముందు రిలీజ్ చేస్తారు.
వీళ్ళిద్దరూ ఇంకా మాకు సంబంధం లేదు. <laughs> I think for the next next interview you should learn a little bit of Telugu at least to understand, right? You both are promising that?
Yeah.
<laughs> You try to?
Yeah, I will try.
Yeah. Did you learn any of the few words?
Only a few words to impress people. <laughs>
<laughs> You, Roshan? No. You didn't even try that.
In the,
<laughs>
yeah, I will kill you, something like that. Chambastan.
ఏంటిది? చంపేస్తా. ఎందుకలా?
She, she keep on saying that. I was like, <laughs> in airport.
Oh, you learned that from Priya.
Yeah. <laughs> From airport, she keep saying this and walking.
చంపేస్తా
No, I thought it was supposed to be some good word. I just picked it up from a random interview.
చంపేస్తా means I'll kill you.
Yeah, she's saying this to everyone. Chambastanu. I was like, <laughs>
<laughs> I, I, I thought it was supposed to be a good word, but then.
yeah, it's nice.
<laughs>
Maybe good in a way. You actually killed everyone with this.
Yeah, stole everyone's heart.
<laughs> Yeah. So anyways, very nice talking to you both and all the very best. తెలుగులో కూడా Lovers day చాలా చాలా పెద్ద సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. I hope you understand this. And Vinod garu, Guru Raj <laughs> garu, thank you so much.
Hmm.
మీ ఇద్దరికి కూడా all the very best. And మీరు ఇలాగే ఎనర్జీని మెయింటైన్ చేయాలి, ఇంకా బోల్డ్ సినిమాలతో మా ముందుకు రావాలని కోరుకుంటున్నాం.